రసజ్ఞులైన సాహితీ ప్రియులకు dwibashyam rajeshwara rao నమస్కారం. ఓ సందర్భంలో విశ్వనాథ సత్యనారాయణ గారు gudavalli ramabrahmmam గారితో ముచ్చటిస్తూ, ఒకసారి నేను రైలు ప్రయాణంలో కొన్ని పద్యాలు చదువుతూ ఉంటే జనం నా చుట్టూ మూగి మీదే ఊరండి అంటూ అడిగారు. మాది నందమూరు అని చెప్పాను. అందుకు వాళ్ళు, అలా చెప్పండి, మీరు gudavalli ramabrahmmam గారు పుట్టిన ఊళ్ళో పుట్టారన్నమాట. అటువంటి గొప్పవాడు పుట్టిన ఊరిలో పుట్టడం వల్లనే మీరు పద్యం చక్కగా చదువుతున్నారు, మీకు సంగీతం వచ్చింది అన్నారు. నేను రామబ్రహ్మం గారికి సంగీతం రాదే అన్నాను. సంగీతం రాకపోతేనే ఆయన గొప్పవాడు కదా, ఒక గొప్పవాడు పుట్టిన ఊరిలో పుట్టిన వాళ్ళకి ఖాయంగా ఏదో ఒక గొప్పతనం వస్తుంది అన్నారు. ఇంకా నాకు వాళ్ళతో వాదించడం ఇష్టం లేక, నిజమే, అందుకే నాకు సంగీతం వచ్చిందేమో అనేశాను అంటూ విశ్వనాథ వారు నవ్వుతూ చెప్పారు. రామబ్రహ్మం గారు చిన్నపిల్లాడిలా పకపకా నవ్వేసి, అయ్యా విశ్వనాథ వారు, వాళ్ళ అన్నదాంట్లో తప్పే ఉంది, అది నూటికి నూరు పాళ్ళు నిజమే కదా. మన ఊళ్ళో ఎవరు ముందు పుట్టారు? నాకంటే పెద్దవారైన మీరే కదా. మీ వంటి గొప్పవాడు పుట్టిన ఊర్లో పుట్టడం వల్లే నాకీ మాత్రం గొప్పతనం అబ్బింది అన్నారు వినమ్రంగా. తెలుగులో అభ్యుదయ చలనచిత్రాలకు శ్రీకారం చుట్టిన మహనీయుడు శ్రీ gudavalli ramabrahmmam గారు. రచయితగా, పత్రికా సంపాదకుడిగా, చలనచిత్ర దర్శకుడిగా అనేక రంగాలలో అద్భుత ప్రతిభ కనపరిచిన స్థితప్రజ్ఞుడీయన. సినిమాకు పరమార్థం కేవలం వినోదం మాత్రమే కాదు, అంతకు మించిన సామాజిక ప్రయోజనం ఉందని తాను నిర్మించిన చిత్రాల ద్వారా చాటిన దార్శనికుడు, హేతువాది. శ్రీ రామబ్రహ్మం గారు 1898 జూన్ 24న కృష్ణా జిల్లా నందమూరు గ్రామంలో వెంకయ్య బాపమ్మలకు ఆరో సంతానంగా జన్మించారు. వీరి చదువు ఇందుపల్లి, గుడివాడ, బందర్లలో సాగింది. ఆయనకు 18 ఏళ్ల వయసులోనే ఇందుపల్లి గ్రామానికి చెందిన కోగంటి నాగయ్య గారి కుమార్తె శారదాంబతో వివాహం జరిగింది. కొంతకాలం ఫ్రెండ్స్ అనే పేరుతో వ్యాపారం నడిపారు గాని అది సజావుగా సాగలేదు. తర్వాత మద్రాసు నుంచి ప్రజామిత్ర వారపత్రికను 10 ఏళ్లపాటు నడిపారు. మొదట్లో రాజకీయ పత్రికగా నడిచిన ప్రజామిత్రను సంగీత, సాహిత్య, నాటక, చిత్రకళ వ్యాసాలతో ఒక అపురూపమైన పత్రికగా రామబ్రహ్మం గారు తీర్చిదిద్దారు. నార్ల వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రభలో చేరక మునుపు 1937లో ఈయనకు సహాయ సంపాదకుడుగా పనిచేశారు. తాపీ ధర్మారావు, వేలూరి శివరామశాస్త్రి, త్రిపురనేని గోపీచంద్ మొదలైన ఉద్దండులందరూ ఈ పత్రికలో సాహిత్య వ్యాసాలు రాసేవారు.
ఆయన ఆసక్తి సినిమాల మీదకు వెళ్ళాక పత్రికారంగాన్ని వదిలిపెట్టి సారథి చిత్ర అనే నిర్మాణ సంస్థను స్థాపించారు. తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయిన malapilla, ఇంకా raithubidda వంటి చిత్రాలు నిర్మించారు. 1937లో రామబ్రహ్మం గారు కాంచనమాలను ఓ చిత్రానికి బుక్ చేసుకున్నారు. కాంట్రాక్ట్ దాదాపు ఖరారయ్యే సమయంలో కాంచనమాల అడిగారట, రామబ్రహ్మం గారు నాది ఫోటోజెనిక్ ఫేసే అంటారా అని. అదేమిటమ్మా అలా అడుగుతావు, ఇది చక్కని ఫోటోజెనిక్ ఫేసు అన్నారట రామబ్రహ్మం గారు. అందుకు కాంచనమాల గారు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి, మీరే కదండి నాది ఫోటోజెనిక్ ఫేస్ కాదని ఒకప్పుడు అన్నారు అంటూ మాట్లాడేసరికి రామబ్రహ్మం గారు కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టి, నేనే అన్నానా, ఏమో అనే ఉంటాను, ఆ టైంలో ఏ మూడ్లో ఉన్నానో అంటూ తెగ బాధపడిపోయారట. 1940లో వచ్చిన ఇల్లాలు చిత్రానికి సాలూరి రాజేశ్వరరావు గారు సంగీత దర్శకులు. అప్పటికి ఆయన వయసు 19 సంవత్సరాలు. అప్పటికి పెద్ద హీరోయిన్ అయిన కాంచనమాల ఈ కుర్రకొంక సంగీత దర్శకుడుగా నాకు ఇష్టం లేదు అని ఎగతాళిగా మాట్లాడారట. రామబ్రహ్మం గారు 10 రోజులు పాటు ఆవిడకి నచ్చజెప్పి ఒప్పించారట. నాకు లైఫ్ ఇచ్చింది రామబ్రహ్మం గారే అంటూ సాలూరు వారు తాము రాసిన ఒక వ్యాసంలో పేర్కొన్నారు. ఒకసారి రామబ్రహ్మం గారు బెజవాడ వెళ్ళినప్పుడు అక్కడ అడుసుమిల్లి బసవయ్య అనే ఫోటోగ్రాఫర్ వద్ద పని నేర్చుకుంటున్న సత్యం అనే కుర్రవాణ్ణి చూసి, ఒరే అబ్బాయి, నువ్వు అందంగా చలాకీగా ఉన్నావు, మా ఫిలిం కంపెనీలో ఆఫీస్ బాయ్గా పనిచేస్తావా అంటూ అడిగితే ఆ కుర్రాడు ఆనందంతో ఓ చేస్తాను అంటూ ఆ తర్వాత మద్రాసు చేరాడు. గూడవల్లి వారి స్టూడియోలో ఆఫీస్ బాయ్గా పనిచేస్తూ శ్రద్ధగా వర్క్ నేర్చుకున్నాడు. ఆ సంస్థలో ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్న అహమ్మద్ అనే ఆయన ఏవో కారణాల వల్ల సెట్కి ఆవేళ రాలేదు. అప్పటికే రామబ్రహ్మం గారికి సత్యం మీద బాగా నమ్మకం కుదిరి ఉండటం వలన అతన్ని స్టిల్స్ తీయమన్నారు. హీరోయిన్ కాంచనమాల అందుకు అభ్యంతరం చెబుతూ, ఈ అబ్బాయా, ఇతడు నా స్టిల్స్ తీయడానికి వీల్లేదు అంది. అతన్ని తీయనివ్వకపోతే నిన్నే పిక్చర్లోంచి తీసేస్తాను అని కుండలు బద్దలు కొట్టినట్టుగా రామబ్రహ్మం గారు తెగేసి చెప్పేసరికి కాంచనమాల ఇంకేం చేయలేక దారికొచ్చింది. మారు మాట్లాడకుండా సత్యం చేత స్టిల్స్ తీయించుకుంది. సత్యం వెంటనే ఫోటోలు డెవలప్ చేసి ప్రింట్ చేసి చూపిస్తే రామబ్రహ్మం గారితో పాటు కాంచనమాల కూడా అతని పనితనాన్ని ప్రశంసించకుండా ఉండలేకపోయింది. నాటి నుండి ఆ కుర్ర సత్యం స్టిల్స్ సత్యం అయ్యాడు. తర్వాత రోజుల్లో స్టిల్స్ సత్యం, జైహింద్ సత్యంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు.
అక్కినేని నాగేశ్వరరావు గారు అభ్యుదయ చలనచిత్ర రథసారథి gudavalli ramabrahmmam అనే పుస్తకం గురించి ఆ అట్ట వెనుక మాటలో, పూజ్యులు పితృతుల్యులు శ్రీ gudavalli ramabrahmmam గారు తీసిన మాయాలోకంలో నేను రాకుమారునిగా నటించాను. నన్ను పంపించిన బలరామయ్య గారిని ఎవడయ్యా వీడు అని అడిగారు. మీవాడే అన్నారు బలరామయ్య గారు. అంటే మీ కులం వాడే అని సూచన. అందుకేనా అంత అన్నారు రామబ్రహ్మం గారు, అంత పొగరు నాకు ఉందన్నట్లుగా. అయితే నేను పల్లెటూరు వాడిని అవటం వలన నమస్కారం చేయాలన్న కనీస సంస్కారం కూడా నాకు అప్పటికి తెలియదు. మంచి కుర్రాడని నా గురించి పెద్దలు చెప్పడంతో రామబ్రహ్మం గారు నాకు వేషం ఇచ్చారు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు అంటూ రాసుకొచ్చారు నాగేశ్వరరావు గారు. తెలుగు చలనచిత్ర పితామహునిగా కీర్తించబడే గొప్ప అభ్యుదయవాది, సంస్కారవంతుడు, అందరికీ ఆదర్శప్రాయుడు అయిన శ్రీ gudavalli ramabrahmmam గారు పల్నాటి యుద్ధం సినిమా నిర్మాణ సమయంలో అంటే 1946లో పక్షవాతం బారిన పడి అక్టోబర్ 1వ తేదీన పరమపదించారు. విజయవాడ గాంధీనగర్లోని అలంకార్ సెంటర్లో రామబ్రహ్మం గారి కాంస్య విగ్రహాన్ని 1983లో అప్పటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు ఆవిష్కరించారు. తెలుగు చలనచిత్ర పితామహునికి మనం అందరం నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.